మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గత కొన్ని సంవత్సరాల క్రితం డిసెంబర్ 21వ తారీఖున ఇదే రోజు ఇగో నీ బిడ్డలైన వారందరినీ లోకం నుండి పాపం నుండి ప్రత్యేకించి వేరు చేసి మీరు రక్షించుకున్నారు నాయన. ఆ రక్షణను ఇంతవరకు నీ బిడ్డలు కొనసాగిస్తూ ఇదిగో ఈ దినమున వారి ఆత్మీయ పుట్టినరోజును జరుపుకోవటానికి, జ్ఞాపకం చేసుకోవటానికి, దానిని బట్టి మిమ్మల్ని స్తుతించటానికి నీ బిడ్డలైన వారందరికీ మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రక్షణ నాయన బిడ్డలు ఇంకా వారి జీవిత కాలం అంతా కొనసాగించటానికి, కాపాడుకోవటానికి, సంవత్సరములు జరుగుతుండగా ఆత్మీయంగా బలపరచబడుతూ అనేకమైన తలాంతులు పొందుకుంటూ నీ పరిచర్యలో వాడబడుతూ మీ కృపలో నీ బిడ్డలు నానాటికి వర్ధిల్లుతూ వారు మాత్రమే కాదు కానీ వారి కుటుంబాలను కూడా రక్షించుకుంటూ మీ సాక్షి బిడ్డలుగా వీరందరూ నీ సన్నిధిలో నాయన ముందున్న కాలంలో కూడా కొనసాగటానికి మీ కృప దయచేయండి. బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా, ఇంకా అభివృద్ధి పరచండి. మీ నామములో కేక్ కట్ చేస్తుండగా ఇదిగో నాయన ఇటు సంతోషం నీ బిడ్డలందరి జీవితాల్లో ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండునట్లుగా మీ కృప దయచేయమని, ఇంకా రక్షణ పొందవలసిన వారందరూ ఉన్నారు, అటు వారందరిని కూడా మీరు సిద్ధపరచమని, మీ కృప మా అందరికీ అనుగ్రహించమని, ఇదిగో బిడ్డలను మరి ముఖ్యంగా మీ చేతులకు అప్పగిస్తున్నాను, ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పట్టుకొని కట్ చేసేయండి అందరూ, జస్ట్ చేయి పట్టుకొని కట్ చేయండి.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం.
కట్ చేయండి అందరూ పట్టుకొని, చప్పట్లు కొట్టాలి అందరూ కూడా, అందరూ చప్పట్లు కొడదాం.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు వద్ద.